హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి గంగిరెద్దు కిరాయి బాగా కలిసి వచ్చింది. ఇదే ఫస్ట్ కిరాయి అయింది గంగిరెద్దు కిరాయి. గంగిరెద్దు కిరాయికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను తాటివాసాలు, సిమెంట్ రేకులు ఒక 20 కిలోమీటర్లు అక్కిరెడ్డిగూడెం ఉంది, అక్కడికి వెళ్ళి వచ్చాను. మొత్తం మీద ఈరోజు అయితే మనకి దగ్గర దగ్గర 8 కిరాయిలు అయితే వచ్చినాయి. 8 కిరాయిలు అయితే మనం 4 కిరాయిలు తోలాము. అక్కిరెడ్డిగూడెం వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత లోకల్ ఒక 2 ట్రిప్పులు వేసాను, లోకల్ ట్రిప్పులు 2 వేసాను. తర్వాత మళ్ళీ సాయంకాలం పూట నర్మదా నగరం ఉంది, మనకు 18 కిలోమీటర్లు వస్తే 18 18 36. అక్కడికైతే సిమెంట్ రేకులు, తాటివాసాలు అయితే వేసుకెళ్ళాను. ఇవి మొత్తం కలిపి నేను ఈరోజు తిరిగిన మైలేజ్ ఎంత వచ్చిందంటే 120 కిలోమీటర్లు వచ్చింది. మొత్తం పొద్దున్న నుంచి నేను సాయంకాలం వెళ్ళిన కిరాయిలకు మైలేజ్ మొత్తం కలిపి 120 కిలోమీటర్లు వచ్చింది. ఈ కిరాయిలు కూడా వచ్చి 3800 రూపాయలు అయితే తోలాను. ఈ 3800 రూపాయల్లో ఒక 1000 రూపాయలు ఆయిల్ కొట్టించాను, 2800 మిగిలాయి. ఈరోజు అయితే 2800 మిగిలాయి. ఒక 4 కిరాయిలే నేను వేరే వాళ్ళ బయట వాళ్ళకి చెప్పాను, ఎందుకంటే మనం వెళ్ళటానికి కుదరలేదు. వేరే 4 బళ్ళు పంపించాను 4 కిరాయిలు. Bye friends.